ఓం నమః శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో మనం తూర్పు వీధి కలిగినటువంటి గృహానికి తూర్పు ప్రహరీ గేట్ నిర్మాణంలో చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పొరపాటు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. తూర్పు వీధి కలిగినటువంటి గృహానికి తూర్పున ప్రహరీ గేట్ అనేది నిర్మిస్తాం. స్థలానికి నాలుగు మూలల నాలుగు పిల్లర్స్ వేస్తారు. అలానే ఈశాన్యంలో కూడా ఒక పిల్లర్ అనేది వస్తుంది. అయితే తూర్పు వీధి కలిగినటువంటి గృహానికి అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని బట్టి ఒకటి లేదా రెండు గేట్లు ఏర్పాటు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఒక గేట్ వచ్చేసరికి తూర్పును ఏర్పాటు చేసుకుంటారు, రెండవ గేట్ అనేది తూర్పు ఈశాన్యంలో ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఒక గేటు ఏర్పాటు చేసుకున్నా రెండు గేట్లు ఏర్పాటు చేసుకున్నా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, కానీ చేస్తున్నటువంటి పొరపాటు ఏమిటి అంటే ఈశాన్యంలో ఉన్నటువంటి ఫిల్లర్కి డైరెక్ట్గా గేట్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈశాన్య ఫిల్లర్ గేట్ను ఏర్పాటు చేయడం ద్వారా స్థలానికి తూర్పు ఈశాన్యం అనేది తెగిపోతుంది, తూర్పు ఈశాన్యం అనేది ఉండదు, తూర్పు ఈశాన్యం మూల కట్ అయిపోతుంది. ఇది చాలా తీవ్రమైనటువంటి వాస్తు దోషం. స్థలం మొత్తానికి కూడా తూర్పు ఈశాన్యం అనేది లోపించడం మూలంగా ఇంటి యజమాని చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలు సంభవించడం, అభివృద్ధి లేకపోవటం, తనకున్నటువంటి పరపతి అనేది తగ్గిపోవటం, అభివృద్ధి అనేది లేకపోవటం, మగ సంతతి యొక్క అభివృద్ధి అనేది ఆగిపోవటం, అనారోగ్యాలు చోటు చేసుకోవటం, మానసిక ప్రశాంతత అనేది లోపించడం, ఒకరి మాట ఒకరు వినని పరిస్థితి ఏర్పడటం, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. అయితే గేటు ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ఆ ఫిల్లర్ నుండి మీకున్నటువంటి స్థలాన్ని బట్టి కనీసం రెండు నుండి మూడు అడుగుల వరకన్నా గోడను నిర్మించుకొని ఆ తర్వాత గేటును ఏర్పాటు చేసుకోవాలి. దీనివలన తూర్పు ఈశాన్యం మూల అనేది నిలబడుతుంది, తూర్పు ఈశాన్యం అనేది ఏర్పడుతుంది. అంటే మూల యొక్క ఆకృతి అనేది కరెక్ట్గా ఉంటుంది, తద్వారా మంచి ఫలితాలు వస్తాయి. అంటే చాలామంది ఒక గేట్ ఏర్పాటు చేసుకొని రెండు గేట్లు ఏర్పాటు చేసుకొని ఈ గేట్ను తీసుకొచ్చి పూర్తిగా ఈశాన్యంలో ఉన్నటువంటి ఫిల్లర్కి ఏర్పాటు చేయటం మూలంగా ఈశాన్యం అనేది కట్ అయిపోతుంది. కాబట్టి గోడను నిర్మించి ఆ తర్వాత గేట్ను ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ గోడకి గేట్ నిలబడదనుకోండి, అక్కడ ఫిల్లర్ లాగా ఏర్పాటు చేసుకొని దానికి గేట్ను బిగించుకోవచ్చు. ఎవరైనా ఇలా గేట్లు ఏర్పాటు చేసుకుని ఉంటే వాటిని మీరు తిరిగి సరిచేసుకోవటం ద్వారా మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.